నెల్లూరులో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. మేయర్ స్రవంతి అయితే రాజీనామా చేశారు. కలెక్టర్ కూడా దాన్ని ఆమోదించారు. ఇక ఇన్ఛార్జిగా ఇన్ఛార్జిగా వ్యవహరించబోతున్నారు డిప్యూటీ మేయర్. పూర్తిగా చూసుకుంటే ఇప్పుడు నెల్లూరులో పరిణామాలు అయితే మారిపోయాయి. మరి నెక్స్ట్ ఎవరు మేయర్గా ఉండబోతున్నారో అనే దాని గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాము. దీనిపై పూర్తిగా మా ప్రతినిధి రాము చెప్తారు. రాము, చెప్పండి, అసలు నెక్స్ట్ ఎవరు మేయర్గా ఎన్నికయ్యే అవకాశం ఉంటుంది? వెంటనే ఆ అవిశ్వాసానికి ముందే కలెక్టర్ ఆమోదించాల్సిన అంత అత్యవసర పరిస్థితులు ఏం నెలకొన్నాయి నెల్లూరులో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నెల్లూరు రాజకీయాలు గత కొంతకాలంగా హీటెక్కుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా మంత్రి నారాయణ, ఆ స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఖచ్చితంగా దానిపైన మేయర్ మేయర్ పైన ఆ పలుమార్లు వారైతే ఆరోపణలు చేశారు. అంటే మేయర్ పొట్లూరి స్రవంతి ఎవరైతే ఉన్నారో తామ తన భర్త అయిన జయవర్ధన్ రెడ్డి పలు ఆరోపణ అంటే పలు ఆరోపణలు అయితే ఉన్నాయి జయవర్ధన్ రెడ్డి పైన. ఆయన భూమి కుంభకోణాలు అలాగే అవినీతికి పాల్పడుతున్నారు అన్నట్టు మంత్రి నారాయణ అలాగే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు ఇతర కార్పొరేటర్లు కూడా వారిపైన పలు ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. మొత్తం మీద ఒక రెండు మూడు నెలలుగా నెల్లూరు రాజకీయాల్లో మేయర్ పీఠం అనేది చాలా హాట్ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలో స్రవంతి పైన పొట్లూరి స్రవంతి మేయర్ పొట్లూరి స్రవంతి పైన అయితే తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఖచ్చితంగా తనను ఆ గద్దె దించేందుకు మంత్రి నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మూకుమ్మడిగా దాడి చేస్తున్నారు అన్నట్టు అటు స్రవంతి అలాగే తన భర్త అయిన జయవర్ధన్ రెడ్డి కూడా పలుమార్లు మీడియా ముఖంగా చెప్పుకుంటూ వచ్చారు. మొత్తం మీద ఇక అవిశ్వాస తీర్మానం పెట్టాలన్న ఒక ఉద్దేశాన్ని ఉద్దేశానికి వీరంతా వచ్చారు. ఈ నెల డిసెంబర్ పద్దెనిమిదిన అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఆ కార్యక్రమం కూడా ఉండేది. కానీ ఈ లోపే తన పదవికి అయితే రాజీనామా చేశారు స్రవంతి. పొట్లూరి స్రవంత్ శనివారం మీడియాతో కూడా మాట్లాడారు. తన మేయర్ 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 ఏదైతే ఆఫీస్ ఉంటుందో ఆఫీస్ లోనే మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియా ముఖంగా పలు విషయాలు అయితే పంచుకున్నారు. ముఖ్యంగా తను ఒక గిరిజన మహిళ అయినప్పటికీ తనను మేయర్ గా మేయర్ సీటుపై కూర్చోబెట్టిన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ కు ధన్యవాదాలు తెలిపారు. ఆ తర్వాత మంత్రి నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వీరిద్దరూ ఏ విధంగా తనను పగపట్టి తనను వెంటాడి గద్దె దించాలనే ప్రయత్నం చేస్తున్నారో అనే విషయాలను చాలా వివరంగా చెప్పుకుంటూ వచ్చారు. మొత్తం మీద నెల్లూరు ఏదైతే మేయర్ కి సంబంధించిన ఎన్నికలు జరిగాయో కార్పొరేషన్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. మొత్తం యాభై రెండు కార్పొరేటర్లు యాభై రెండు కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ పార్టీ కైవసం చేసుకుంది. అయితే ఆ తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికలు, ఆ తర్వాత జరిగిన ఎన్నికల తర్వాత బీజ తెలుగుదేశం పార్టీలోకి నలభై రెండు మంది కార్పొరేటర్లు జాయిన్ అయ్యారు. అప్పుడే అసలు సమస్య నెలకొంది. నలభై రెండు మంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో ఉండి మేయర్ మాత్రం ycp అధినేత అంటే ycp పార్టీ అభ్యర్థిగా ఉండడంతో నెల్లూరు మున్సిపల్ శాఖలో జరగాల్సిన పనులన్నింటిలో జాప్యం జరుగుతూ వస్తా ఉన్నది. కార్పొరేటర్లంతా ఒకవైపు ఉంటే మేయర్ మాత్రమే ఒకవైపు ఉంటే తన మాటను నెగ్గనీయకుండా వారు సమావేశాల్లో అడ్డుకోవడము, వారికి వారిపైన ప్రతిఘటించడము ప్రతి ఒక్క సందర్భంలో అదే కనిపిస్తా ఉన్నది. కాబట్టి ఎలాగైనా మేయర్ను గద్దె దించాలనేది వీరి వ్యూహము అనేది ఆమె మాటల్లో అయితే చాలా స్పష్టంగా తెలుస్తా ఉన్నది. రెండు మూడు నెలలుగా స్రవంతిని ఆ, దింపేయాలి, తమకు అనుకూలమైన వ్యక్తిని మేయర్ పీఠంపై కూర్చోబెట్టాలనేది మంత్రి నారాయణ కోటంరెడ్డి ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే తన పైన అవిశ్వాస తీర్మానానికి రెడీ అయ్యారు అన్నట్లయితే ఆమె ఆరోపించారు. మొత్తం మీద అవిశ్వాస తీర్మానం డిసెంబర్ పద్దెనిమిదిన ఉండాల్సింది ఉండగా అంతకు ముందే అంటే డిసెంబర్ పద్నాలుగునే ఆమె తన రాజీనామాను అయితే కలెక్టర్ హిమాన్షు శుక్లాకి అయితే పంపించారు. దాంతో వెంటనే హిమాన్షు శుక్లా తన రాజీనామాను ఆమోదించారు. దీంతో మేయర్ పదవికి పొట్లూరి స్రవంతి ఇక తప్పుకున్నట్లు అయిపోయింది. ఇప్పుడు డిప్యూటీ మేయర్ గా అంటే డిప్యూటీ మేయరే మేయర్ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. మరి త్వరలోనే మేయర్ కు మేయర్ ని ఎన్నుకునే అవకాశం కూడా కనిపిస్తా ఉన్నది. ఇది పూర్తిగా నెల్లూరు రాజకీయాలు పూర్తిగా ఆ ఒకవైపే ఉన్నట్లయితే చాలా మంది చూస్తా ఉన్నారు. ఇటు ycp శ్రేణులు అయితే తీవ్రంగా ఆరోపిస్తా ఉన్నారు. ycp సీట్ ను tdp అలాగే కూటమి నేతలు అయితే బలవంతంగా గద్దె దించి బలవంతంగా వారిపై వారి పార్టీలోకి కార్పొరేటర్లను తీసుకొని వచ్చి ఆ ఇలా బలవంతంగా ఒక వ్యక్తిని దింపడం అనేది ఇది రాజ్యాంగబద్ధం కాదు, చట్టబద్ధం కాదని ycp శ్రేణులు అయితే తీవ్రంగా ఆరోపిస్తా ఉన్నారు. కానీ tdp శ్రేణులు అలాగే కూటమి నేతలు అయితే గతంలో ycp పార్టీ చేసింది కూడా ఇలాంటి రాజకీయాలే కదా, మీరు చేస్తే ఒక నీతి, మేం చేస్తే ఒక నీతి అన్నట్లు వీరైతే చెప్తా ఉన్నారు. అంతేకాదు కార్పొరేటర్లు స్రవంతికి, పొట్లూరి స్రవంతికి ఎవరైనా కార్పొరేటర్లు మద్దతు ఇస్తే వారిపైన కేసులు పెట్టడము, ఇతర అవినీతి కేసుల్లో కేసులపై వారిపైన బనాయించి వారిని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తున్నట్లయితే అక్కడ ycp శ్రేణులు ఆరోపిస్తా ఉన్నారు. అంతేకాకుండా మహిళా కార్పొరేటర్లను కూడా ఇష్టానుసారంగా బెదిరించడము, ఇంటికి వెళ్లి మరి మహిళా కార్పొరేటర్లను చూడకుండా ఇంటికి వెళ్లి మరి వారిని బెదిరించి వారికి ఆ వారిని ఇతర ప్రలోభాలకు లోపెట్టి మరి స్రవంతికి మద్దతు ఇవ్వకుండా చేస్తున్నట్లయితే వారు ఆరోపిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎలాగో అవిశ్వాస తీర్మానం పెడితే తనకు బలం నిరూపించుకోలేదు కాబట్టి, ఎందుకంటే ఉన్నదే పది మంది కార్పొరేటర్లు, పది మంది కార్పొరేటర్లు కార్పొరేటర్లను కూడా వాడు వాళ్ళు వివిధ రూపాల్లో ఆ ప్రలోభాలకు గురి చేస్తున్నారు కాబట్టి ఇక అవిశ్వాస తీర్మానానికి వెళ్ళి ఆ అంటే వెళ్ళి అవమానపడడం కన్నా ముందస్తుగానే హుందాగా రాజీనామా చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇన్నాళ్లకు ఆ పొట్లూరి స్రవంతి అయితే తన మేయర్ పదవికి రాజీనామా చేశారు. ఆ రాజీనామాను కలెక్టర్ కు పంపించడము, కలెక్టర్ కూడా వెంటనే ఆ దాన్ని ఆమోదించడంతో ఇక మేయర్ పదవి నుంచి స్రవంతి అయితే పూర్తిగా తప్పుకున్నారు. అయితే ప్రస్తుతం ఈ నెల్ ఆ నెల్లూరు రాజకీయాలు అయితే రాష్ట్ర ఆ రాజకీయం ఆ రాష్ట్ర రాజకీయంగా చూస్తా ఉన్నారు. ఎందుకంటే నెల్లూరులోనే కాదు, అటు గతంలో కూడా చూసాము, విశాఖపట్నం మేయర్ ను కూడా ఇలాగనే ఆ ఇలాగనే tdp ప్రభుత్వం లాక్కుంది అన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు నెల్లూరు మేయర్ ను కూడా లాక్కున్నారు. ఇప్పుడు కడపలో కూడా ఇలాంటి పరిస్థితే కనిపిస్తా ఉన్నది. త్వరలోనే కడపపై కూడా ycp అధికారంలో ఉన్న ఏ పార్టీ పైన, అంటే ycp అధికారంలో ఉన్న ఏ సీట్ పైన సీట్ అయినా దాన్ని లాక్కోవాలని చూసేందుకు.
కనిపిస్తా ఉన్నది. ఇదే ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో హాట్ టాపిక్ మారిపోయింది గౌరీ.
నెక్స్ట్ ఎవరికి అవకాశం దక్కే ఛాన్స్ ఉంది రాము?
ఖచ్చితంగా దీనిపైన వాళ్ళు చర్చించే అవకాశం కనిపిస్తా ఉన్నది. మొత్తం నలభై రెండు మంది కార్పొరేటర్లు అయితే ఆ ఆ పార్టీలో చేరారు. మరి ఆ పార్టీలో కీలకంగా ఉన్న వ్యక్తులనే నిర్ణయించుకునే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. ఇప్పటి వరకు ఏ పేరును కూడా వారు ప్రకటించలేదు. ఆ ఖచ్చితంగా పార్టీ అంతర్గతంగా ఒక చర్చ జరుపుకొని ఇక వారు తీర్మానించుకున్న తర్వాతనే మీడియా ముఖంగా బయట పెట్టే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది Gauri.
Okay right, thank you Ramu.